నేను నాలో కూడా ఒక ప్రభు ఉన్నాడు, ప్రభులో కూడా ఒక సిద్ధు ఉన్నాడు. ఎందుకంటే నేను నా లైఫ్ని రెండు రెండు సార్లు రీసెట్ చేశాను. ఎందుకంటే నేను ఎంబీఏ చదువు కంప్లీట్ చేసిన తర్వాత ఆ, ఉద్యోగం తీసుకోను, నాకు ఈ మా కార్పొరేట్ జాబ్ వద్దని చెప్పి ఆ, రెండు వేలు మూడు వేలు జీతం కోసం మణిరత్నం గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాను నేను. సో అది నా ఫస్ట్ రీసెట్. ఆ రోజు మా అమ్మ మా నాన్న వాళ్ళ కళ్ళలో భయం నేను చూశాను. ఏంటి ఈ కుర్రోడు మనకి సినిమాలో ఏ బ్యాకింగ్ లేకుండా సినిమాకి వెళ్తాను సినిమాకి వెళ్తాను అంటున్నాడు, అది డైరెక్టర్ అవుతాను అంటున్నాడు, వీడికి ఏం అవబోతుందని వాడు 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 పెట్టే వాడికి వచ్చే బాధ, అయ్యో ఈ బ- ఈ- ఈ కుర్రోడు ఎలాగైనా సెటిల్ అయిపోవాలని వాళ్ళు చూసే కళ. అక్కడి నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను మీ ముందు మీ సిద్ధుగా, ఒక హీరోగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక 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 సింగర్గా నుంచున్నాడు. సో నుంచున్నాను. So I was allowed to follow my dreams. So అది ఫస్ట్ రీసెట్. తర్వాత మీ అందరికి తెలుసు, లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నేను నా లైఫ్ని మళ్ళీ సాఫ్ట్ రీసెట్ చేశాను. అప్పటి వరకు హైదరాబాద్లోనే నా ఇల్లు ఉండేది. తర్వాత నేను సొంతంగా ప్రొడ్యూస్ చేయాలి సినిమాలు, నాకు కావాల్ కావాల్సినట్టు నేను సినిమాలు కొత్త వాళ్ళతో రాయించి కొత్త కథలు ఆడియన్స్ దగ్గరికి చేరించాలని ఒక కలతో నా ఎటాక్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ని స్టార్ట్ చేశాను. అది నా సెకండ్ రీసెట్. సో ఆ లెవెన్ ఇయర్స్ తర్వాత ఈరోజు మేము ఫైవ్ ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేసాం. అందులో నా లాస్ట్ ఫిల్మ్ చిన్న, ఇక్కడ తెలుగులో చిన్న, తమిళ్లో చిత్త, అది ఆల్మోస్ట్ ఫిఫ్టీ అవార్డ్స్ గెలిచింది.